ఈరోజు మనం hyderabad నగరం గురించి చాం లోతుగా చూద్దాం. అంటే చరిత్ర, సంస్కృతి, ఆ ఆధునిక టెక్నాలజీ ఇవన్నీ ఎలా కలిశాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన దగ్గర hyderabad చరిత్ర, సంస్కృతి, సాంకేతికత అనే ఆధారముంది. దాన్నుండి కొన్ని ముఖ్య విషయాలు చూద్దాం.
అవును, నిజంగా ఆసక్తికరమైన ప్రయాణం. ఒకప్పుడు ముత్యాల నగరం, ఇప్పుడు గ్లోబల్ టెక్ హబ్. అసలు ఈ మార్పు ఎలా సాధ్యమైంది? దాని వెనుకున్న కథ అదే చూద్దాం.
మొదలు పెడితే పదిహేను వందల తొంభై ఒకటి కులీ కుతుబ్ షా, charmnar ఇది వింటాం గదా. అయితే charmnar కేవలం ఒక కట్టడమా, లేక ఆనాటి నగర నిర్మాణానికి, మ్మ్, సమాజానికి ఏదైనా ప్రతీక?
మంచి పాయింట్. charmnar అన్నది ఊరికే కట్టలేదు. నగరాన్ని నాలుగు భాగాలుగా ప్లాన్ చేయడానికి అది ఒక కేంద్రం అన్నమాట. ఆ దాని చుట్టూ ఉన్న లాడ్ బజార్ లాంటివి ఇప్పటికీ ఆ వాణిజ్య ప్రాముఖ్యతను చూపిస్తాయి.
మరి gokonda కోట వజ్రాలకు కేంద్రమనేవారు. అది కేవలం ఒక కోట మాత్రమేనా?
కాదు కాదు, గోల్కొండ ఒక ఇంజనీరింగ్ వండర్ కూడా. సౌండ్ సిస్టమ్ అంటే అక్కడ చిన్న శబ్దం చేసినా పైన వినిపిస్తుంది. అది వాళ్ళ సెక్యూరిటీ సిస్టమ్. ఇంకా కోహినూర్ లాంటి వజ్రాలు ప్రపంచ వాణిజ్యంలో hyderabad పేరు నిలబెట్టాయి.
ఆ తర్వాత నిజాంలు వచ్చారు. చౌమహల్లా, ఫలక్నుమా ప్యాలెస్లు అవి వాళ్ల విలాసానికేనా, లేక ఆ కాలం కళలు, పరిపాలన వాటికి చిహ్నాలా?
రెండును. వాళ్ల వైభవం కనిపిస్తుంది ఖచ్చితంగా. కాని అంతేకాదు, అవి దక్కని కళలకు, సంస్కృతికి కేంద్రాలుగా కూడా పనిచేశాయి. ఇప్పుడు చూడండి, ఫలక్నుమా ప్యాలెస్ ఒక లగ్జరీ హోటల్.
అవును కదా, అంటే పాత వారసత్వాన్ని కొత్తగా వాడుతున్నారు.
అంతే. చరిత్ర అనేది ఇక్కడ మ్యూజియంలో పెట్టే వస్తువు కాదు, అది ఇంకా బ్రతికే ఉంది.
ఇక సంస్కృతి వైపు వస్తే చెప్పగానే గుర్తొచ్చేది బిర్యానీ, హలీం. ఆ రుచి అసలు ఎందుకంత స్పెషల్?
ఆ దానికి కారణం ఆ దమ్ పద్ధతి. నెమ్మదిగా వండటం, ఆ మసాలాలు, మొఘలాయి, తెలుగు, పర్షియన్ స్టైల్స్ అన్నీ కలిశాయన్నమాట.
ఓ, అందుకే అంత ఫేమస్.
అవును, బిర్యానీనే కాదు, హలీం, ఇరానీ చాయ్, కుబానీకా మీఠా ఇవన్నీ ఇక్కడి జీవన విధానంలో భాగం.
భాష కూడా అంతే గదా, తెలుగు, ఉర్దూ, హిందీ కలిసి దక్షిణీ యాస.
ఖచ్చితంగా. ఆ దఖినీ యాస ఇక్కడి మిశ్రమ సంస్కృతికి నిదర్శనం. అలాగే హస్తకళలు, బిద్రీవేర్, పోచంపల్లి చీరలు.
బిద్రివేరంటే ఆ నల్ల లోహం మీద వెండి పనితనం కదా, చాలా బాగుంటుంది. మరి ఈ కళలు ఇప్పుడెలా ఉన్నాయి?
అవును, ఆ జింక్, కాపర్ మిశ్రమం మీద వెండి లేదా బంగారంతో చేస్తారు. పోచంపల్లి ఇక్కతైతే ఆ టై అండ్ డై డిజైన్ చాలా క్లిష్టమైంది.
గవర్నమెంట్ సపోర్టుంది, కానీ వాటిని ఈనాటి మార్కెట్కి తగ్గట్టు మార్చడం కొంచెం కష్టమే.
మరి ఇప్పుడు ఆధునిక hyderabad సంగతి చూద్దాం. హైటెక్ city. అది నగరాన్ని ఎలా మార్చింది? మైక్రోసాఫ్ట్, గూగుల్ లాంటి పెద్ద కంపెనీలు రావడానికి కారణమేంటి?
హైటెక్ city లేదా సైబరాబాద్, ఇదొక ప్లాన్డ్ డెవలప్మెంట్. గవర్నమెంట్ పాలసీలు, ఇక్కడ దొరికే స్కిల్డ్ వర్క్ ఫోర్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవన్నీ కలిసి దీన్ని IT కంపెనీలకు ఒక అట్రాక్షన్ చేశాయి. నగరం ఆర్థికంగా చాలా మారింది దీనివల్ల.
కేవలం ఐటీనే కాకుండా ఐఐఎస్బి, ఐఐటి లాంటి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్, జీనోమ్ వ్యాలీ లాంటి బయోటెక్ హబ్స్, వీటి పాత్రేంటి?
అవి కేవలం బిల్డింగ్లు కావు, అవి నాలెడ్జ్ సెంటర్స్. ఐఎస్ఎబ్బి, ఐఐటి లాంటివి టాప్ టాలెంట్ని తయారు చేస్తున్నాయి, ఆకర్షిస్తున్నాయి. జీనోమ్ వ్యాలీ అయితే ఇండియాలోనే మొదటి బయోటెక్ క్లస్టర్. ఫార్మా, బయోటెక్ రీసెర్చ్లో hyderabad ను ముందు నిలబెట్టింది.
అంటే చాలా వైవిధ్యముంది ఆర్థిక వ్యవస్థలో కూడా.
అవును, కేవలం ఒకే రంగం మీద ఆధారపడకుండా ఇది నగరాన్ని మరింత బలంగా మారుస్తోంది.
ఇక సినిమా. టాలీవుడ్ కేంద్రం ఇక్కడే, రామోజీ ఫిల్మ్ city కూడా. వీటిని ఎలా చూడాలి?
నిస్సందేహంగా. సినిమా ఇండస్ట్రీ ఎంటర్టైన్మెంట్ మాత్రమే కాదు, వేల మందికి ఉద్యోగాలిస్తోంది. ఆర్ట్ గ్యాలరీలు, లిటరరీ ఫెస్టివల్స్తో పాటు సినిమా కూడా hyderabad క్రియేటివిటీకి.